Pushpa two cinema నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. పుష్ప టూ సినిమాలో స్పెషల్ సాంగ్ ఎవరు చేయబోతున్నారో తెలిసిపోయింది. అల్లు అర్జున్ అన్న హీరోగా సుకుమార్ దర్శకత్వంలో పుష్ప టూ సినిమాపై భారీ అంచనాలు ఉండగా పుష్ప టూ సినిమాను ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా మొత్తం షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం డిసెంబర్ ఐదున విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీంతో సినిమా ప్రమోషన్లు ఇప్పటికే అధికారికంగా మొదలుపెట్టిన చిత్ర యూనిట్ ఒక్కో అప్డేట్ ఇచ్చేస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా దీపావళి పండుగ కానుకగా చిత్ర యూనిట్ ఒక కొత్త పోస్టర్ను విడుదల చేసింది. అల్లు అర్జున్ రష్మిక రొమాంటిక్ పోస్టర్ను చిత్ర యూనిట్ విడుదల చేసింది. వంటింట్లో శ్రీవల్లితో పుష్ప రొమాన్స్ చేస్తున్న క్యూట్ పోస్టర్ను చిత్ర యూనిట్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్తో సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. పుష్ప టూ సినిమాని ఏకంగా ఆరు భాషల్లో కలిపి పదకొండు వేల ఐదు వందల థియేటర్స్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఓవర్సీస్లో ఐదు వేల స్క్రీన్స్, ఇండియాలో ఆరు వేల ఐదు వందల స్క్రీన్స్లో పుష్ప టూ సినిమా రిలీజ్ కానుంది. ఇలా పుష్ప టూ సినిమా రిలీజ్కి ముందే సరికొత్త రికార్డులు తిరగరాస్తోంది. భారతీయ సినీ చరిత్రలో బిగ్గెస్ట్ రిలీజ్ ఇండియన్ సినిమాగా పుష్ప టూ నిలవనుంది. ఎర్రచందనం సిండికేట్కు అధిపతి అయిన తరువాత పుష్పరాజ్ జీవితం ఎలా మలుపు తిరిగింది, ఆ క్రమంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నాడు లాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈ పుష్ప పార్ట్ టూలో చూడబోతున్నాము. ఇక ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ చిత్రీకరణ జరగాల్సి ఉంది. ఈ సాంగ్లో శ్రద్ధ కపూర్ కనిపించబోతోందట. ఈ స్పెషల్ సాంగ్ షూటింగ్ నవంబర్ నాలుగవ తేదీ నుంచి జరగబోతోంది. ఇది పూర్తి కాగానే పూర్తి స్థాయిలో ప్రమోషన్స్ మొదలు పెట్టబోతున్నారు. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న పుష్ప టూ సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.